పరిశ్రమలు పెట్టడానికి భూములు తీసుకుంటున్నారు, బాగానే ఉంది. పరిశ్రమలు వస్తాయి, జాబ్స్ వస్తాయి. అయితే ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారు అనేది ఇప్పుడు జనరల్గా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఆ భూములు కోల్పోయిన వాళ్ళకు కనీసం అంటే కనీసం వాళ్ళ ఉద్యోగంలో ఏ 10% 5% ఇచ్చేసి మిగతాటంతా బయట వాళ్ళనంతా రిక్రూట్మెంట్ చేసి బయట వాళ్ళకంతా హెల్ప్ చేస్తున్నారు. సో ఇదొక విషయము. అయితే దీని ద్వారా ఏమవుతుందంటే భూమి ఎవరైతే ఇచ్చినారో వాళ్ళు కొద్ది రోజులకు ఖచ్చితంగా వాళ్ళు పేదవాళ్ళు అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం లేదు కాబట్టి. ఇప్పుడు వీళ్ళు అందరికీ ఉద్యోగాలు ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళు కనీసం ఒక ఫ్యామిలీలో ఒక 6 మంది వేసుకోండి, నలుగురు పిల్లలు, ఒక తల్లిదండ్రులు ఇద్దరు, 6 మంది. 6 మంది కూడా అన్ఎంప్లాయ్గా మారిపోతారు ల్యాండ్ తీసుకుంటే. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దీన్ని ఎందుకంటే ఒకసారి ల్యాండ్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి రిటర్న్ రాదు కాబట్టి, ఈ సూర్యుడు ఉన్న రోజుల్లో వాళ్ళకి భూమి అనేది రిటర్న్ రాదు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా కూడా అంటే ఒక 20 ఏళ్ళకైనా కూడా వాళ్ళు పేదవాళ్ళు అయిపోతారు. కాబట్టి ఇట్లాంటి వాటి అనేది ఇట్లా ఇట్లా పేదరికంగా మారకుండా ఉండాలంటే వాళ్ళకు ఖచ్చితంగా భూమి తీసుకుని ఒక ఎకరం తీసుకుంటే కనీసం 30% ల్యాండ్ వాళ్ళకు ఉండాలా. ప్లస్ నష్టపరిహారము లక్షల్లో అనేటివి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు నిలబడేటట్టుగా అంత అమౌంట్ అనేది ఇవ్వాలని ఉంటాయి. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఒక 10-15 ఏళ్ళు కొంచెం బతికొచ్చినా కూడా తర్వాత వాళ్ళ పిల్లలు పేదవాళ్ళు అయిపోతారు. సో ఇట్లాంటి అవకాశం రాస్తే ఇట్లాంటి దానివల్ల ఏమైంది, దేశంలో పేదరికం పెరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి పేదరికం అనేది మనం పికప్ చేయకుండా వాళ్ళకు ఖచ్చితంగా ఎకరానికి 30 సెంట్లు, వాళ్ళ అర్ధ ఎకరం ఉందనుకో వాళ్ళకు ఖచ్చితంగా ఓ 15-20 సెంట్లు అనేది వాళ్ళకి ఇవ్వాలి. అంతా తీసుకోకూడదు. తీసుకుంటే ఏమవుతుంది, వాళ్ళకు పేదవాళ్ళు అవుతుంది. తద్వారా వాళ్ళకు ఓ పక్కన అలాట్మెంట్ చేసి ప్లాట్లన్నీ డెవలప్ చేసి వాళ్ళకు కమర్షియల్గా వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టుగా చేయాలి. లేకపోతే వాళ్ళ పిల్లలు ఒక 10-15 ఏళ్ళు వాళ్ళు ఖచ్చితంగా పేదవాళ్ళు అయిపోతారు. ఆ ఉద్యోగాలు వాళ్ళు రిటైర్ అయిపోతారు. ఒక 20 ఏళ్ళు అయిన తర్వాత వీళ్ళకి ఇచ్చినా కూడా తర్వాత వాళ్ళకు ఉద్యోగం ఇవ్వరు. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. సో ఖచ్చితంగా హాఫ్ ఎకర్ కింద తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు ఒక 5 గుంటాల ల్యాండ్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల. అవన్నీ డెవలప్ చేసి వాళ్ళకు బిల్డింగులు కూడా ప్లాన్తో సహా వాళ్ళకి కట్టి ఇవ్వాలి. లేకపోతే వాళ్ళు పేదవాళ్ళు అయిపోతే ఇబ్బంది అయింది. ఖచ్చితంగా ఇట్లాంటి స్టెప్స్ ప్రభుత్వం తీసుకొని అందరికీ ల్యాండ్ పూలింగ్ సిస్టము ఊరికి తీసుకొని ఇచ్చేయడం కాదు, ఖచ్చితంగా వెంట వెంటనే వాళ్ళను ఇబ్బందులు లేకుండా చేసి వెంట వెంటనే వాళ్ళకి అలాట్మెంట్ను డెవలప్ చేసి కమర్షియల్ పాయింట్ తయారు చేసి వాళ్ళకి చేతిలో పెట్టాలా. లేకపోతే ఇబ్బంది అయిద్ది వాళ్ళకు.